ప్రభునందు ప్రియమైన సహోదరులారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు Pastor PV Anand Prasad, Housing Board, Agape Church, Amalapuram. ఈరోజు మనం బైబిల్ గ్రంథం నుంచి ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. అనేకమైనటువంటి వ్యక్తుల జీవిత చరిత్రలు, అనేక మంది వ్యక్తుల యొక్క భక్తి, వారి యొక్క ప్రార్థన, వారి యొక్క అనుభవాలు బైబిల్ గ్రంథంలో మనకి భద్రపరచబడి ఉన్నాయి. ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 13 వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది. సాతాను సింహాసనం స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనేవాడు మీ మధ్యను చంపబడిన దినముల్లో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనం చూసినప్పుడు అంతిప అనే ఒక వ్యక్తి గురించి మనం చదువుతున్నాం. అంతిప అనగా అర్థం ఏంటంటే తండ్రి కొరకు అని అర్థం. నిజంగా ఆయన జీవితం తండ్రి కొరకే అంకితం అయిపోయినట్టుగా మనం చూస్తున్నాం. ఈయన గురించి బైబిల్ గ్రంథంలో ఒకసారి మాత్రం రాయబడ్డది. ఈయన పెర్గమ అనేటువంటి ప్రాంతంలో ఈయన జీవితం గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఈయన యేసుక్రీస్తు వారి కొరకు నమ్మకమైన విశ్వాసగా ఆయన ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా ఈయన దేవుని కొరకు నమ్మకంగా పనిచేశాడు. రెండోదిగా మనం చూస్తున్నప్పుడు క్రీస్తు కొరకు సాక్ష్యం ఇచ్చాడు, సత్యము కొరకు ఆయన సాక్ష్యం ఇచ్చాడు. చివరికి ఆయన క్రీస్తు కొరకు హతసాక్షి అయిపోయాడు. ఏ స్థలములో, ఆ స్థలం ఎటువంటిది, అక్కడ ఎటువంటి విధానం అని ఆలోచన చేస్తే సాతాను కాపురం ఉన్నటువంటి స్థలములో అని రాయబడి ఉంది. చూడండి, సాతాను సింహాసనం స్థలములో నీవు కాపురున్నావు. ఆ యొక్క స్థలములో ఆయన క్రీస్తు కొరకు సాతాను రాజ్యం వెళ్తున్నటువంటి, సాతాను ప్రజలు ఉన్నటువంటి, విగ్రహారాధన ఉన్నటువంటి ఆ ప్రాంతంలో క్రీస్తు కొరకు హతసాక్షి అయిపోయాడు. నిజంగా అది గొప్ప ధన్యత. ఈయన జీవితంలో మూడు విషయాలు. మొట్టమొదటిగా ఆయన క్రీస్తు కొరకు నమ్మకంగా జీవించాడు. రెండవది, ఆయన క్రీస్తు కొరకు సాక్ష్యం ఇచ్చాడు. మూడవదిగా క్రీస్తు కొరకు ఆయన హతసాక్షిగా చనిపోయాడు. ఈ యొక్క భక్తుడి జీవితం నుంచి ఈ అనుభవాలు మనం కూడా నేర్చుకుని క్రీస్తు కొరకు నమ్మకంగా పనిచేస్తూ, ఆయన కొరకు సాక్ష్యం ఇస్తూ, అవసరమైతే ఆయన కొరకు చనిపోవడానికి కూడా వెనకాడని విశ్వాసము మనం కలిగి ఉండాలని ప్రభు పేట తెలియజేస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.